హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. అందరు ఎట్లున్నారు? నేను మంచిగున్నా. ఇంకా ఈరోజు మంచి వెజిటేరియన్ డిష్ చేస్తున్నాము రాడిష్తోని. మంచిగా Radish Fry చేసుకొని తినేసాము. ఈ Radish Fry మా చెల్లి చేస్తుంది, సూపర్ చేస్తుంది తను. సో ఈరోజు ఆమె ఫ్లేవర్తో మంచిగా Radish Fry చేసేసుకుందాము. Radish Fry కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాం. సో చూస్తున్నారు కదా, Radish Fry కావాల్సింది రాడిష్ విత్ ఆకులు. ఈ లీవ్స్ కూడా పడేయొద్దు, వీటితో కూడా మంచి టేస్ట్ వస్తుంది, ఓకేనా? నెక్స్ట్ జీలకర్ర, పసుపు, ఉప్పు, కారము, టమాటో, ఇది శనగపప్పు, పచ్చి శనగపప్పు, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్. ఆయిల్ వేసేసుకున్నాం కడాయిలో, ఇంకా అది వేడెక్కాలి.
ఆయిల్ వేడైనాక జీలకర్ర ఫస్ట్, జీలకర్ర తర్వాత పచ్చి శనగపప్పు.
Okay, speak loudly. So చూసారు కదా, మంచిగా ఆయిల్లో జీలకర్ర అండ్ శనగపప్పు మంచిగా వేగాలి, కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. సో వేగింది. నెక్స్ట్ ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి మంచిగా వేసుకొని కలుపుకోవాలి. ఇవేమన్నా బ్రౌనిష్ కలర్ రావాలా, మామూలుగా ఇట్లా
బ్రౌన్ మామూలుగా
ఇట్లా మామూలుగా మెత్తగా ఇట్లా అవుతాయి కదా, అంతే కదా.
కొంచెం ఎక్కువ,
ఒక 2 మినిట్స్ లేకుంటే 1 మినిటా
దానికంటే కొంచెం ఎక్కువ,
కొంచెం. ఓకే, అంటే మామూలుగా బ్రౌనిష్ కలర్ రావద్దు, మరీ ఉండొద్దు.
మెత్తగా ఉండదు.
సో చూస్తున్నాం కదా, మంచిగా ఇవి ఆయిల్లో వేగాలి ఉల్లిగడ్డలు, మధ్య మధ్యలో కలుపుకోవాలా. చలో చూస్తారు కదా, రెడీ అయిపోయింది. ఇంకా ఉల్లిగడ్డలు కూడా మంచిగా వేగిపోయినాయి. నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. ఇక పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇక నెక్స్ట్ మనము రాడిష్ వేసుకోవడమే. సో నెక్స్ట్ రాడిష్ వేసుకోవాలి. మామూలుగా ఈ రాడిష్ ఎట్లా తింటారు రాబాయ్, ఏంది రాబాయ్ అనుకుంటారు కదా, ఇట్లా చేసుకొని మంచిగా తినండి, మళ్ళీ మర్చిపోరు, అంత టేస్ట్ ఉంటుంది. సో చూసినాం కదా, రాడిష్ కూడా వేసేసినాము. పొయ్యి మాత్రం పెద్దగానే పెట్టేయాలి, చిన్నగా పెట్టద్దు, ఓకేనా? మంచిగా పొయ్యి పెద్దగా పెట్టేసి ఉడికించాలి. సో కలిపేసినాం కదా, ఒక 2 నిమిషాలు మంచిగా అట్లా ఉడకనిద్దాం పెద్ద పొయ్యి మీద. మంచిగా సిమ్లో పెట్టకూడదు, పెద్దగానే పెట్టాలి, సిమ్లో పెట్టద్దు, మళ్ళీ చెప్పలేదు అనొద్దు, ఓకేనా? సో చూసారు కదా వాటర్ ఎట్లా వచ్చింది. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు మనం మంచిగా ఉడకబెట్టుకోవాలి, ఓకేనా? మధ్య మధ్యలో కలుపుకుంటుండాలి. ఇక ముచ్చట్ల పడి ఇది మర్చిపోయినామంటే ఇక మరి అటు ఇటు అవుతుంది. దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది చూసిరా, ఇదంతా మొత్తం వెళ్ళిపోవాలి వాటర్. సో అయిపోయింది మంచిగా. ఇక నెక్స్ట్ టమాటాలు వేసేసుకుందాం. వాటర్ కూడా అంతా వెళ్ళిపోయింది. టమాటో అండ్ సాల్ట్ మనం ఎంత తింటే అంత వేసుకోండి, ఓకేనా? అది తక్కువైతే తర్వాత కూడా సెట్ చేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేసుకుంటే ఖరాబ్ అయిపోతుంది కూర. సో మంచిగా వేసేసుకొని కలిపేసుకుందాము. కలిపేసుకొని మంచిగా దాన్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడకబెట్టుకోవాలి. ఇంకా మంచిగా సిమ్లో అయితే మంచిగా మెత్త ఉడికేస్తుంది ఇంకా, ఎందుకంటే ఇప్పుడు ఇంకా వాటర్ వెళ్ళిపోయింది కదా, ఇంకా ఉడికింది అనుకుంటారేమో, ఉడకలేదు అది. ఈ టమాటాలు ఉప్పు వేసి కలిపేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని ఒక 3 నిమిషాలకి చూసుకోవాలి ఉడికిందా లేదా. ఆ తర్వాత మళ్ళీ కారం ఇవన్నీ వేసుకోవాల్సి ఉంటుంది. అది ప్రస్తుతానికి ప్రాసెస్ ఇంకా. సో సిమ్లో పెట్టేసేసి ఇంకా మూత పెట్టేస్తుంది మా చెల్లె కాతం. ఇంకా మూత పెట్టేసి మంచిగా ఒక 2 నిమిషాలు వెయిట్ చేద్దాం, 2 నుంచి 3 నిమిషాలు, ఓకేనా? ఇదిగో మంచిగా ఉడికిపోయింది, ఇదిగో చూడండి, ఇదిగో మంచిగా ఉడికిపోయింది. ఈ టమాటాలో ఉన్న మంచిగా వాటర్ కూడా అంతా రిలీజ్ అయిపోయింది, చూసిరా, మొత్తం వాటర్ వచ్చేసింది. ఇక అయిపోయింది మంచిగా. ఇప్పుడు కారం వేసేసుకొని కలిపేసుకుందాం. ఇంకా ఇక కారం మీరు ఎట్లా తింటారో దాన్ని బట్టి వేసుకోండి. నేను జర కారం ఎక్కువనే తింటా కాబట్టి జబర్దస్త్ వేస్తాం. ఇక బందోబస్తు వేసి మంచిగా కలుపుకొని ఇంకా ఇప్పుడు కారం వేసిన తర్వాత మరి సిమ్ కాదు మరి హై కాకుండా మీడియంలో పెట్టేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇక అంతేనమ్మా,
ఆయిల్ బయటకు వచ్చిన దాకా ఫ్రై చేసి.
ఫ్రై చేయాలి అంతేనా? ఇంకా నెక్స్ట్ ఏమైనా వేయాలా?
ఏం లేదు, మంచిగా కలుపుకుంటా ఉండాలి, కింద అడుగు అంటకుండా.
ఓకే ఓకే. కారం చాలా
చాలు.
తక్కువ పడితే తర్వాత మనం మళ్ళీ కలుపుకోవచ్చు కదా.
కలుపుకో. కారం మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్ కొంచెం బయటకు వస్తుంటుంది.
ఓకే. సో చూసినాం కదా, మంచిగా కలిపేసుకున్నాం. ఇంకా ఇప్పటి నుంచి ఇంకా మూత పెట్టని అవసరం లేదు, ఎందుకంటే మూత పెట్టేస్తే మళ్ళీ వాటర్ అంతా వచ్చేస్తుంది కాబట్టి మూత పెట్టొద్దు. సో మూత పెట్టకుండానే ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, Radish Fry మంచిగా రెడీ అయిపోతుంది, సూపర్ ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకి వెల్లుల్లి లేక నేను వెల్లుల్లి యాడ్ చేయలేదు. ఆయిల్లో ఏం చేయాలంటే వెల్లుల్లిని మంచిగా సన్నగా తరుక్కొని వేసుకుంటే సూపర్ ఫ్లేవర్ వస్తుంది. ఇంట్లో లేవు కాబట్టి నేను యాడ్ చేయలేదు, ఓకేనా? ఇంకోటి, ఇంకా ఇప్పటి నుంచి వెజ్ సంబంధించిన స్పెషల్స్ అన్నీ వస్తాయి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, మనం కూడా మంచిగా మా చెల్లి ఎట్లా చేస్తుందో వెజ్, ఆమె స్టైల్లో ఎట్లా చేస్తుందో నేను చూపిస్తా. సూపర్ టేస్ట్ ఉంటుంది, నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా అట్లా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో మధ్య మధ్యలో మంచిగా కలుపుకుంటున్నారు, లేదంటే మాడిపోతుంది కదా, కింద అడుగు అంటుతుంది కదా, అట్లా అవుతుందా లేదా చూసుకోవాలి, ఇక మళ్ళీ వదిలేయదు, ఓకేనా? చూడరి మంచిగా ఆయిల్ పైకి రావడం మొదలవుతుంది. ఇంకా ఈ స్టేజ్లో ఏమైనా కారాలు ఉప్పులు తక్కువ అనిపిస్తే మనం యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా? సో చూస్తున్నాం కదా, ఆయిల్ చూడండి ఎట్లా బయటకు వస్తుందో, అట్లా రావాలి, ఓకేనా? అట్లా వస్తే ఇక మంచిగా కూర మంచిగా ఫ్రై అవుతుంది అని అర్థం. హే గాయస్, మన Radish Fry రెడీ అయిపోయింది. ఇక తిని టేస్ట్ చేసి చెప్తా ఎట్లా, ఇక నాకు తెలుసు కదా టేస్ట్, నేను చెప్తున్నాను కాదు కానీ మీరు చేసుకొని తినండి, ఇక అదిరిపోతుంది. ఇక చూసిరుగా దగ్గరకు అయిపోయింది మంచిగా. ఇగో స్మెల్ మాత్రం మొత్తం ఇల్లు మొత్తం గుమాయిస్తుంది, ఓకేనా? ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక రైస్లో తింటా, ఇక అప్పుడు కలుద్దాం. చలో అన్నం పెట్టేసుకుంటున్నాం, ఇంకా మంచిగా టేస్ట్ చేసేద్దాం.
వేడి వేడి అన్నం. సో వేడి వేడి అన్నంలో మంచిగా Radish Fry చేసేసుకుందాము.
ఓకే చెప్పు. ఇక్కడ దగ్గర తీసి చెప్పు.
ఇక నాకు తెలుసుగా సూపర్ టేస్ట్. మీరు కూడా ఇట్లా వంట చేసుకొని తినండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. మన ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.